పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లా addanki Y S R Congress party incharge Panam Hanimireddy ఆధ్వర్యంలో ఇరవై వార్డుల్లో మన దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక చైతన్య బదురుల ఆశ్రమ పాఠశాలలో కేక్ కట్ చేసి దివ్యాంగులకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తలు అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా సంక్షేమ పథకాలే ఎజెండాగా ప్రజల ఆశలే ఎజెండాగా రాజకీయ కుట్రలకు అక్రమ కేసులకు మాట తప్పని ఓ మహానాయకుడి విశ్వసనీయతకు ప్రతీకగా పురుడు పోసుకున్న ప్రజల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ పోరాట ప్రస్థానంలో పార్టీకి వెన్నంటి నిలిచిన ప్రతి నాయకుడు కార్యకర్తలు అభిమానులకు హృదయపూర్వక ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో అద్దంకి పట్టణ అధ్యక్షులు పరిమళ ఫౌండేషన్ అధినేత మరియు కార్యకర్తలు అభిమానులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన అద్దంకి నియోజకవర్గంలో ఈ జెండాని సగౌరవంగా ఎగరవేయడానికి మన అందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అలాగే మరి మనం ఇంకా ఎంతో జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్నాం, నిన్న ఒక మహిళ మృతి చెందిన ఘటన ఎంతగా నీచానికి దిగజారిపోయారంటే, మరి చిన్న ఆమె పొందిన ఆనందాన్ని పంచుకున్న పాపానికి మరి ఈ రోజున ఆమెని ట్రోల్ చేసి ప్రతిపక్షాలు చనిపోయేదాకా తీసుకెళ్ళి అంటే మరి మహిళలుగా మేమంతా ఎంతో బాధపడుతున్నాం. దీన్ని మనం అందరం తీవ్రంగా ఖండించాలి. మన జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు ఉద్భవించినటువంటి నేలలో మరి ఇటువంటి నీచులు ఉండడానికి స్థానం ఉందా అంటే ఉండకూడదు అని మనం అందరం చెప్పాలి. మరి ఆ విషయాలన్నీ మనం గుర్తు పెట్టుకొని మన పార్టీ గెలుపు కోసం మనం అందరం ప్రయత్నం చేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలి. అలా.
దేశ నాయకుల చిత్రపటాలకి ఇన్ఛార్జి గారు పూలమాలలు అర్పిస్తున్నారు. జిల్లాలు అబ్దుల్ కలాం, జ్యోతిరావు పూలే.
నమస్కారం. ఈ రోజున మన వైఎస్ఆర్ పార్టీ పదమూడు సంవత్సరాలు నింపుకొని పద్నాలుగు సంవత్సరంలోకి అడుగు పెడతా ఉన్నాము. ఈ పదమూడు సంవత్సరాల్లో ఎన్ని బాధలు పడ్డారో, ఎన్ని నష్టాలు పడ్డారో, ఎన్ని కష్టాలు పడ్డారో అన్ని అందరూ తెలుసు మనకి. ఒక్క రోజున కష్టపడకుండా కూడా మనకు అధికారం రాని పరిస్థితి మనందరం చూస్తున్నాం. అదేవిధంగా దేవుడు దయవల్ల కానీ ప్రజల దీవెన వలన కానీ మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మనందరం కలిపి గెలిపించుకున్నాం. గెలిచిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిరోజు కూడా ప్రజల కోసం సేవ చేయాలని, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలని అదే తపన తప్ప వేరే ఆలోచన లేకుండా చేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి రాబోయే కాలంలో మనందరం కృతజ్ఞతాభావం చూపించాలని చెప్పి, అదేవిధంగా మన కోసం మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రతి సంక్షేమ పథకం కోసం కూడా ఈ రోజున మనం రాబోయే ఎలక్షన్స్లో కృతజ్ఞత తీర్చుకోవాలని చెప్పి ఆలోచనతో మనందరం ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇంకా చెప్పాలంటే రాబోయే కాలంలో కోతల రాయలు రాబోతున్నారు. అందరూ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కలిసిన అందరూ కూడా మళ్ళీ ఇప్పుడు కలిశారు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో కలిసిన బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేశారు, అధికారం అనుభవించారు. కానీ ప్రజలకు ఏం చేశారో, కొత్తగా ఏమైనా చేశారా అని చెప్పి మనందరం ఆలోచించాలి. ఏమి చేసింది ఏం లేదు. మళ్ళా ఆ ముగ్గురే మళ్ళా కలిసి రేపు ఎలక్షన్స్లో ముందుకు వస్తూ ఉన్నారు.